రాష్ట్రానికి జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టు తిరోగమనం పట్టడానికి వైకాపా ప్రభుత్వం తీసుకొచ్చిన రివర్స్ టెండర్ విధానమే కారణమైంది. డబ్బు ఆదా కాకపోగా ప్రాజెక్టును గోదాట్లో కలిపేసినట్లు అయ్యింది. పదిహేను వందల నలభై ఎనిమిది కోట్ల నుంచి నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లకు పోలవరం పనుల వ్యయం పెరిగింది. అదనపు పనులతో గుత్తేదారు సంస్థ మేఘాకు భారీ లబ్ధి కలిగింది. ఆర్థిక, సాంకేతిక, నిర్మాణ, నిర్వహణ లోపాలతో మొత్తం ప్రాజెక్టును రివర్స్ బాట పట్టించి రాష్ట్రానికి వేల కోట్ల నష్టం చేకూర్చిన వారందరిపై తగిన చర్యలు తీసుకోవాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి.
రివర్స్ టెండరింగ్పై పోలవరం ప్రాజెక్టు అథారిటీ వద్దని చెప్పినా నాటి సీఎం జగన్ వినలేదు. పట్టుబట్టి కాంట్రాక్టర్ను మార్చేయడం, గుత్తేదారు మేఘా సంస్థ వెంటనే పనులు చేపట్టకపోవడంతో పోలవరం ప్రాజెక్టుకు పెనుశాపంగా మారింది. జగన్ అధికారంలోకి రాగానే పోలవరం రివర్స్ టెండరింగ్ పేరుతో ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఆదా చేసినట్లు చూపించి రాష్ట్రాన్ని ఉద్ధరించినట్లుగా కబుర్లు చెప్పి అప్పటికే డెబ్బై రెండు శాతం పూర్తయిన పోలవరం ప్రాజెక్టును కుట్రపూరితంగా మేఘా చేతిలో పెట్టారు. రెండు వేల పంతొమ్మిది నవంబర్లో ప్రాజెక్టును అప్పగిస్తే అప్పటి కొత్త గుత్తేదారు మేఘా రెండు వేల ఇరవై జూన్ వరకు పనులే ప్రారంభించలేదు. ఈ ఆలస్యం ప్రాజెక్టును తీవ్రంగా దెబ్బతీసింది. ఎగువ కాఫర్ డ్యాం ఖాళీల్ని పూడ్చి లీకులు అరికట్టకపోవడంతో రెండు వేల ఇరవై భారీ వరదలకు డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. ప్రధాన డ్యాం నిర్మాణం వద్ద భారీ అగాధాలు ఏర్పడ్డాయి. దిగువ కాఫర్ డ్యాం దెబ్బతింది. గైడ్ బండ్ కుంగిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో మేఘా సంస్థతో పదిహేను వందల నలభై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు కోట్లకు ఒప్పందం జరిగింది. అలా ఖజానాకు ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లు మిగిల్చినట్లు ప్రచారం చేసుకున్నారు. కానీ ఆ తర్వాత పని విలువ క్రమంగా పెంచేశారు. కొన్ని పనులు తొలగించి మరికొన్ని పెంచి అదనపు ఒప్పందాలు చేసుకుని పని విలువను రెండు వేల డెబ్బై ఏడు పాయింట్ ఏడు ఎనిమిది కోట్లకు పెంచేసినట్లు సమాచారం. అది చాలదన్నట్లు కేంద్ర జలసంఘం, పోలవరం అథారిటీ సిఫార్సు చేశాయన్న పేరుతో ఆరు వందల అరవై తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు కోట్లు, పదహారు వందల పదిహేను పాయింట్ ఏడు ఐదు కోట్లతో రెండుసార్లు అదనంగా మరికొన్ని పనులకు టెండర్లు పిలిచారు. వాటి అంచనాల్ని కొత్త ధరలతో రూపొందించారు. మేఘాతో పాటు మరో గుత్తేదారు సంస్థ మాత్రమే ఈ టెండర్ల ప్రక్రియలో పాలు పంచుకుంది. కానీ కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది సున్నా శాతం తక్కువకు మొదటి టెండర్ను, ఒకటి పాయింట్ సున్నా రెండు నాలుగు సున్నా శాతం తక్కువకు రెండో టెండర్ను మేఘా దక్కించుకుంది. దీని వెనుక జగన్ ప్రభుత్వ సహకారం చాలానే ఉందని అప్పట్లోనే ఆరోపణలు వచ్చాయి. ఇంకా అదనపు జోడింపులు, డీవియేషన్స్ పేరుతో ఆ పనుల అంచనాల్ని జగన్ ప్రభుత్వం పెంచేసుకుంది. రెండు వేల నూట అరవై ఏడు కోట్ల విలువైన పనులకు ఒప్పందాలు చేసుకుని వాటిని క్రమంగా రెండు వేల ఐదు వందల యాభై తొమ్మిది పాయింట్ మూడు ఒక్క కోట్లకు చేర్చింది. మొత్తం మీద మొదట్లో పదిహేను వందల నలభై ఎనిమిది కోట్లు అనుకున్న పనులు కాస్త చివరకు ఏకంగా నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు పాయింట్ సున్నా తొమ్మిది కోట్లకు చేరాయి.
గుత్తేదారును మార్చొద్దని కేంద్ర జలశక్తి శాఖ, పోలవరం అథారిటీ నెత్తి నోరు కొట్టుకుని మొత్తుకున్నా జగన్కు చెవికెక్కలేదు. పోలవరం గుత్తేదారును మారిస్తే ఎలాంటి సమస్యలు వస్తాయో జగన్కు చిలక్కి చెప్పినట్లు చెప్పాయి. పదే పదే లేఖలు రాశాయి. ప్రత్యేకంగా పోలవరం అథారిటీ సమావేశం ఏర్పాటు చేసి గుత్తేదారును మార్చడం వల్ల ఎదురయ్యే ప్రతికూల పరిణామాలపై చర్చించింది. కానీ పనులు ఎవరికి కట్టబెట్టాలో అప్పటికే నిర్ణయించుకున్న జగన్ ఆ సూచనలన్నింటినీ పెడచెవిన పెట్టారు. చివరకు అందరూ భయపడ్డట్టే ప్రాజెక్టు సంక్షోభంలో చిక్కుకుపోయింది. ఎగువ కాఫర్ డ్యాంలో ఉన్న ఖాళీల్ని సకాలంలో పూడ్చకపోవడం వల్లే పోలవరంలో ఇంతటి విధ్వంసం జరిగిందని నీతి ఆయోగ్ నియమించిన హైదరాబాద్ ఐఐటి నిపుణుల కమిటీ నిగ్గు తేల్చింది. గుత్తేదారును మార్చేందుకు జగన్ అన్ని నిబంధనలు ఉల్లంఘించారు. టెండర్లు పిలిచే క్రమంలో జగన్ ప్రభుత్వం సాంకేతిక అర్హతలు మార్చేసిందన్న ఆరోపణలు వచ్చాయి. మేఘా సంస్థ ఒక్కటే టెండరు దాఖలు చేసినా అంచనా విలువ కన్నా తక్కువకే పనులు అప్పగిస్తున్నామన్న పేరుతో ఖరారు చేసేశారు. తరువాత రెండు దఫాలుగా టెండర్లు పిలిచినా అదనపు పనులు మేఘాకే దక్కేలా ఇతర గుత్తేదారు సంస్థల్ని జగన్ ప్రభుత్వం ప్రభావితం చేసిందన్న ఆరోపణలు అప్పట్లో వెల్లువెత్తాయి. రెండు వేల పంతొమ్మిది నాటికి పోలవరం ప్రాజెక్టు పనులు డెబ్బై రెండు శాతం పూర్తయ్యాయి. తరువాత ఐదేళ్లలో కీలక కట్టడాలు తీవ్రంగా దెబ్బతిని దాదాపు పనికి రాకుండా పోయాయి. దాంతో ప్రాజెక్టు తిరోగమనంలోకి వెళ్లి నలభై ఐదు శాతం పనులే పూర్తయిన స్థాయికి దిగజారింది. ప్రాజెక్టు ఎప్పటికి పూర్తవుతుందో చెప్పలేని పరిస్థితిలోకి వెళ్లిపోయింది. కేంద్ర జలసంఘం చేతులెత్తేసింది. చివరకు విదేశీ నిపుణుల్ని పిలిపించి ప్రాజెక్టును మళ్లీ ఎలా గాడిలో పెట్టాలన్న దానిపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అంచనాలు పెంచేయడం, టెండర్ల ప్రక్రియను అడ్డగోలుగా నిర్వహించి ఒకే సంస్థకు మేలు జరిగేలా చేసిన తీరుపై చంద్రబాబు ప్రభుత్వం లోతైన విశ్లేషణలు జరిపి లోగుట్టు బయటపెట్టాల్సిన అవసరముందన్న వాదన వినిపిస్తోంది.